కరుణాకర్ యాదవ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మరియు జేపీ భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నేను పనిచేస్తూ ఉన్నాను ఈరోజు ప్రెసిఫిక్ పెట్టాల ఉద్దేశం ఏమిటంటే ఏంటంటే నిన్నటి దినం పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున నాపై ఆధారమైనటువంటి ఆరోపణలు అంటే బేస్లెస్ అలికేషన్ చేస్తూ దళిత సైన్యం దందా నడుపుతున్న ఒక బ్లాక్ గాలిపోదలం సుదర్శన్ గారు మసి పాత కాల్చి మొఖాను వేస్తే తుడుచుకుంటాననే ఉద్దేశంతో అతను ప్లేస్ మీట్ పెట్టడం జరిగింది దానిని స్పందిస్తూ స్పందించాల్సిన అవసరం నాకు ఉంది కాబట్టి అతనికి నేను సన్యాసి చెప్పుకునే అవసరం నాకు లేదు కానీ ప్రజాస్వామ్య ఈ దేశంలో మనం ఉన్నప్పుడు ప్రజలకు నేను జవాబుదారీతనంగా నాకు ఒక హక్కు ఉంటుంది కాబట్టి ప్రజలకు తెలపాలనే ఉద్దేశంతో నేను ఈ ప్లేస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది అతను ఆరోపణలో భాగంగా ఏం చెప్పారంటే కేదవరం గ్రామం చాపడ మన్ననానికి సంబంధించిన వ్యక్తి కాదు ప్రొద్దుటూరు సంబంధించిన వ్యక్తి చాపడ పోలీసులు ఫిర్యాదు ఎలా చేస్తాడనేది అనేది ఇతరు మొదటికి వచ్చారు దానికి సమాధానం చెప్తూ కేదవరం గ్రామం అనేది వాళ్ళ అబ్బల కాలం నుంచి ఉన్న గ్రామము అది పుట్టి పెరిగింది అక్కడే తన యొక్క ఓటర్ కార్డు ఉండింది కూడా అక్కడే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఓటు వేసింది కూడా అక్కడే ఓటర్ కార్డు ఉండింది కూడా అక్కడే వారి పొలాలు ఉండేది కూడా అక్కడే వారి నివాసం అనేది కూడా అక్కడే ఇప్పుడు వాళ్ళు అక్కడే ఉన్నారు తన జీవనోపాధిత్యా పొద్దున పట్టణం కాబట్టి రావడము పోవడము జరుగుతూ ఉంటుంది ఉదాహరణ నేను ఒక పల్లెటూరులో ఉంటానండి నేను ఒక హైదరాబాద్కు ఒక ఆన్యంలో సంవత్సరం అడుగుబెట్టికి పోదా అయితే నా నివాసం అక్కడ అవుతుందా కాదు కదా దీనికి సమాధానం ఇది తెలుసుకుని మాట్లాడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండోది ఫిర్యాదు రైడరు అయినటువంటి బాలయ్య చాపడ పోలీస్ స్టేషన్లో మార్చి మార్చి రాయడం వలన కరుణాకర్ ఉద్దేశపూర్వకంగా మనసులో పెట్టుకుని ఒక కుట్రపడ్డాడు అనేసి యొక్క అభియోగం దీనికి నేను సమాచారం ఇస్తున్నాను దీనికి నేను సమాధానం ఏంటంటే సిఆర్పిస్ వన్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారంగా బాధితుడు సరే ఒక ఫిర్యాదు ఇస్తే ఫిర్యాదు ఏ విధంగా ఉందో అదే విధంగా నాన్ కాన్స్టల్ కోర్ట్ ఎండ్రాస్మెంట్తోను కాకిమూర్లో అయితే వెంటనే కేసు నమోదు చేసి ఆ బాధ్యుడికి ఎటువంటి రుసుంఛార్జీలు చెల్లించుకున్నానే ఎఫ్ఐఆర్ నమోదు చేసి నకలు కాపీ అని చెప్పి చట్టలు చెప్తా ఉంది అంటే సీన్ ఆఫ్ అఫెన్స్ ఇప్పుడు నా ఇంటికాడ గొడవ జరుగుతుంది అది నాకు మాత్రం తెలుసు పోలీస్ స్టేషన్లో పోలీసులు ఎలా తెలుస్తుంది ఇది నిన్న చెప్పిన ప్రెస్పీట్లో అతనే ఒక సాక్ష్యం కంప్లీట్ మార్చి ఇచ్చినాము మార్చి రాయించినారు అనేసి మార్చి రాయించే రైట్ మీకు ఉందా అనేసి నేను అడుగుతున్నా అంటే మార్చి రాసినామంటే అర్థమని కేసులో క్రెడిబిలిటీ గ్రావిటీ తగ్గించడానికి నువ్వు కుట్రపన్నావు అనేసి ఇందు మూలకంగా నేను చెప్తా ఉన్నా ఒక ఫిర్యాదు ఫిర్యాదు అలాగే రాయాలి మార్చే రైట్ వాళ్ళకి లేదు తర్వాత ఫోన్పే చూసుకోలేదు ఆరో తారీఖు మేము కంప్లైంట్ ఇచ్చాము డబ్బులు అడిగారు పోలీస్ స్టేషన్లో సీసీ ఫుటేజ్లో రికార్డు అయింది పదివేలు డబ్బులు అడిగారు ఆ రికార్డు బయట తీయాలనేసి నేను ఇందు మూలక నేను డిమాండ్ చేస్తూ ఉన్నా దాని పదివేలు డబ్బులు అడగకపోతే నా ముక్కుకు నేను నేలకు రాస్తాను పదివేల రూపాయలు సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉన్న సందర్భంగా జిల్లా ఎస్పీ గారి సీసీ ఫుటేజ్ను తీసుకుని దాంట్లో ఉన్నటువంటిది యొక్క సన్నివేశం అతను చూడాల్సిన బాధ్యత ఉంది ఆరో తారీఖు మేము ఫిర్యాదు చేసినాము డబ్బులు ఇవ్వలేదు నెపంతో కేసును రిజిస్టర్ చేయగ ఏడో తారీఖున ఏడు గంటలకు మేము ఫోన్పే ద్వారా అతను పదివేలు అడిగితే ఐదు వేలు ఫోన్పే ద్వారా వేయడం జరిగింది ఏడవ తారీఖు అమౌంట్ పడిన తర్వాత ఎనిమిదవ తారీఖు కేసు రిజిస్టర్ జరిగింది ఇంతకన్నా ఎవరి స్నేహం కావాలనేసి నేను అడుగుతున్నాను సరే అతను ఏమంటున్నాడంటే బాలయ్య రైటర్ గారు నేను ఫోన్పే చూసుకోలేదు అనేసి నేను ప్రెస్ నోట్ ద్వారా నేను ఎప్పుడు నేను రిలీజ్ చేశాను పద్నాలుగో తారీఖు నేను రిలీజ్ చేశాను ఏడో తారీఖున పడితే పద్నాలుగో తారీఖు వరకు ఫోన్పే చూసుకోరా ఇది అతిశాద్ధంగా లేదు ఆశాస్వతంగా లేదు అంటే చెక్ బ్యాగన్స్ చేసుకోరా క్రెడిట్ చూసుకోరా డెబిట్ చూసుకోరా ఫోన్ పే యాప్ వేసి పెట్టుకున్నారా ఏం చెప్తున్నారు ఇంకా నమ్మించేది ఏం ఇంత పెద్ద ఎవిడెన్స్ ఉంటే ప్రజలను మబ్బే పెట్టి ఈ విధంగా చేస్తున్నారే ఇంకా చిన్న చిన్న ఎవిడెన్స్ ఉంటే మీరు ఏం అనేసి నేను అడుగుతా ఉన్నా కాబట్టి దీనిపైన లోతైన విచారణ చెయ్యాలి తర్వాత నేను దళిత సామాజిక వర్గానికి నేను వ్యతిరేక అన్నారు ఎస్ నువ్వు అన్న నేను సమాధానం చెప్తా ఈ నెలలో ఐదు మంది పైన నేను ఫిర్యాదు చేసి ఉన్నాను ఒకటి బద్బేలు రాజగోపాల్ యాదవ్ సిఐ నా సామాజిక వర్గం అక్కడ కానిస్టేబుల్ సస్పెండ్ అయిన వ్యక్తి అతను సోషల్ మీడియా ద్వారా అతని వాయిస్ రికార్డుతో సోషల్ మీడియాలో ఫిర్యాదు చేస్తే ఆ కానిస్టేబుల్ అభియోగం చేసిన ఒక సిఏ గారి పైన నిజ నిర్ధారణ కమిటీ వేసి ఆరోపణలు నిజమైతే ఆ సీఏ గారిని డిస్మిస్ చేయమని కోరిన వ్యక్తి నేను నా సామాజిక వర్గం తర్వాత తాలూకా పోలీస్ స్టేషన్ పొద్దుటూరులో సుధాకర్ యాదవ్ కానిస్టేబుల్ అతను పైన ఏసీపీ ట్రాప్ చేయించింది నేను ఒక ప్రముఖ టీవీ ఛానల్ మహాన్యూస్ లో పది నిమిషాల పాటు బ్రేకింగ్ న్యూస్ నడిచింది అది నా సామాజిక వర్గం అతను ఎస్సీ కాదు దళితుడు కాదు రాజగోపాల్ యాదవ్ సి గారు దళితుడు కాదు తర్వాత మైదికూర్లో రూరల్ పనిచేస్తున్న శివశంకర్ యాదవ్ గారు నా సామాజిక వర్గం అండి నేను అతని మీద బహిరంగ లేఖ రాసిన పుట్టసుధాగర్ యాదవ్ గారికి రాశాను ప్లస్ ప్రభుత్వానికి నేను విన్నవించుకున్నాను అతను నా సామాజిక వర్గం దళితుడు కాదు నన్ను దళితులు వ్యతిరేకత అంటారా తర్వాత చాపడు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ చిన్న పెద్ద గారి పైన రైడర్ పైన రైడర్ ఏ కులం అనేసి నేను స్టేషన్ ఏ కులం అనేది నేను అడగలేదే చిన్న పెద్ద ఒక బీసీ సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి నేను ఒక బీసీ నాకు నాకు కులసంగం కాదు శ్వాస పిలిచే ప్రతి మానవునికి వారి యొక్క హక్కులను హరింపజేస్తే నేను మాట్లాల్సిన వాయిస్ వాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి నేను చేస్తా ఉన్నా తర్వాత దళితడు కాబట్టి ఇతను కక్ష అనేసి అంటే యూపీఐ ద్వారా ఫోన్పే ద్వారా ఆన్లైన్ ద్వారా లంచాలు అవినీతి అక్రమాలు ఆచార అరాచకాలు అసైతే కార్యక్రమాలు మీరు ఏం చేసినా చూస్తూ కూడుకుంటాలి మేము ప్రశ్నిస్తే నువ్వు దరిద్రులు వ్యతిరేకి అంటే మీరు ఏం చేసినా చూస్తూ ఉండడమే ఇది అంటే ప్రశ్నించకూడదు అనడానికి ఇది ఒక నిదర్శనము కనీసం దీన్ని గ్రావిటీ ఎలా ఉంది అతని దగ్గర ఎవరి సేవ్ ఉండనే ఆలోచన లేదా నిన్న నా దగ్గర ఇంకొక వాయిస్ రికార్డు కూడా నా దగ్గర ఉంది అదే ఒక ఉన్న దళితులకు అభివృద్ధి అంటున్నారు కదా అదైతే మేమే డెబ్బై ఎనభై పర్సెంట్ దళితులు మాకు అండగా ఉండి మేము ముందు ఏదైనా చేయాలనుకునే వరకు అన్ననే చేస్తూ ఉన్నాడు అన్న దళితులపై దళితులపై అనేది తప్పది మా దళితులమే అన్న దగ్గర ఉండి మమ్మల్ని మీరు ఇలా ఉన్నది ఇలా ఉండాలి ఈ దళితులు ఏ దళితులు పీక్కు తింటున్నారని చెప్పి మమ్మల్ని ఒక మాగ్రహం నడిపిస్తూ చేస్తూ ఉంటే ఆయనపై ఆరోపణలు జరుగుతున్నాయి ఇప్పుడు అది అనేది తప్పండి అదైతే కాదు చెప్తే